నమస్తే friends, welcome back to Yuvatha Rajyam YouTube channel. ఇక మనం చూసుకుంటే ఎర్రచందనం తోటలో ఉన్నాం మనం. ఈ ఎర్రచందనం తోట చూస్తే మనకి ఒక చిన్న సైజు ఒక అడవిలా కనిపిస్తుంది. ప్రకృతి అయితే సరే, ఆకులైనా సరే. మనం ఈ వీడియో తీయడానికి కారణం, ఈ రైతు మనకు తెలిసిన రైతే, మా ఊరు నుంచి ఒక 15-20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక 5 ఎకరాల్లో ఎర్రచందనం సాగు చేస్తున్నాడు ఈ రైతు. ప్రస్తుతానికి ఈ రైతు మనకు అందుబాటులో లేరు. ఆయన కొన్ని విషయాలు చెప్పారు మన తోట గురించి. ఆ కొన్ని విషయాలు నేను ఈరోజు మీతో పంచుకుంటాను. నేను ఈ ఎర్రచందనం తోట చూస్తుంటే ఇది 8, 9, 10 సంవత్సరాల లోపు, ఈ 3, 8, 9, 10, ఇది 10 సంవత్సరాలు అంటున్నారు ఆయన నాటి. ఆయనకి ఇంకా మనకి కొంచెం అలా ఇన్ఫర్మేషన్ చెప్పాడు. చూసుకుంటే మనకి దీనికి నీటి శాతం ఎక్కువ లేదంటారు కదా. నీటి శాతం ఉన్న ఎర్రచందనం చెట్లు అయితేనే చాలా పెద్దగా బలంగా దృఢంగా ఉన్నాయన్నమాట. నీరు లేని చెట్లు ఒకవైపు చూసుకుంటే చాలా సన్నగా ఎండిపోయి ఇలా ఇట్లా కనిపిస్తున్నాయి మనకి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి వాతావరణం అయితే ఈ గాలి వాన రావడం వల్ల వీడియో సరిగ్గా వాయిస్ కానీ కొంచెం బ్లర్ కావచ్చు, వీడియో బ్లర్ కావచ్చు. మీరు ఇది చాలా ఇప్పుడు చిన్న సైజులో ఇప్పుడు మనం వీడియో తీసుకొని తర్వాత ఒక రైతుని మా రైతుతో మనం ఇంటర్వ్యూ చేసి ఈ వీడియో ఈ దాని గురించి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ మనం ఆయన నుంచి తెలుసుకుందాం. ఇప్పుడు దయచేసి ఈ చూడండి, ఇప్పుడు అడవి అయితే ఎర్రచందనం అయితే చూడండి ఎలా ఉందో. ఇక్కడ చేసి ఇది టన్ను 2 కోట్ల 2 కోట్లన్నర ఇట్లా చాలా బాగా చెప్తుంటారు కదా రైతు. దీన్ని కటింగ్ ఎప్పుడు నేను అడిగాను, కటింగ్ ఎప్పుడు అంటే ఇది ఇంకా 5 సంవత్సరాలు అన్నారు. ఇప్పుడు ఇది వేసి 10 + 5 15 సంవత్సరాలప్పుడు ఈ తోట మన చేతికి అయితే వస్తుంది. 15 సంవత్సరాల నుంచి దీన్ని మనం కాపాడుకుంటూనే రావాలన్నమాట. ఇది దీని టన్ను వచ్చేసి ఇప్పుడుకైతే 70 లక్షలు 80 లక్షలు అడిగారంట. కానీ రైతు దానికి ఒప్పుకోలేదు. టన్ను ఒక కోటి కోటిన్నర దానికైతే అప్పుడు అమ్మారు. కోటి కోటిన్నర రావడానికి ఇంకా కొంచెం 5 ఏళ్ళు టైం పడుతుంది కాబట్టి రైతు ఎర్రచందనాన్ని ఇంకా అలాగనే పెట్టాలనుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఏమి అనుకోద్దండి, ఈ గాలి ప్రభావం వర్షం వస్తుంది కాబట్టి మనం వీడియోని అయితే ఆపేయడం జరుగుతుంది. మళ్ళీ రేపు ఎల్లుండో రైతుని కలిసి మనం ఫుల్ ఇంటర్వ్యూ అండ్ వీడియో తీసుకుందాం. ఇప్పటికైతే గాలి ప్రాంతం చూసేయండి. Thank you friends.